Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలను, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమందికి అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇలాంటి పాత నాణాలను అమ్మడానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది. ఇవాళ నుంచి ఈ ఎగ్జిబిషన్ మూడు రోజులు ఉంటుంది. అక్కడికి దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న రేర్ యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడికి వెళ్తే ఖచ్చితంగా జాక్పాట్ కొడతారు. ట్రాక్టర్ బొమ్మ ఉన్న ఐదు రూపాయల నోటు, పంతొమ్మిది వందల నలభై సంవత్సర కాలం నాటి నాణాలు, రాజు బొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలున్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే తదుపరి ఎగ్జిబిషన్ ముంబైలో ఉంది. లేటెందుకు, మీరు కూడా ఒకసారి లక్ పరీక్షించుకోండి. వివరాల కోసం క్లాసికల్ నమిస్మాటిక్ గ్యాలరీ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఒక్క ఐదు వందల నోటుతో మీరు వేలం పొందొచ్చు. అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి. ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది. సీరియల్ నెంబర్లు సహా చాలా విషయాలుంటాయి. ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్ అవుతాయి. వాటిని కొనేందుకు చాలా మంది రెడీ అవుతూ ఉంటారు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నెంబర్ రెండు సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు ఐదు వేలు పొందు. అదే ఐదు వందల రూపాయల నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే మీరు ఆ నోటుకు బదులు పదివేలు పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా క్వికర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. క్వికర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి. అయితే పాత నాణాలు, నోట్లు వాళ్ళకి ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు. అలాగే రెండు రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనకు తెలిసిందే. ప్రస్తుతానికి ఉన్న రెండు రూపాయల బిళ్ళలు మాత్రమే చలామణిలో ఉన్నాయి. ఈ రెండు రూపాయల కాయిన్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఐదు, పంతొమ్మిది వందల తొంభై ఏడు, రెండు వేల సిరీస్వి మాత్రమే ఉండాలి. ఆ సిరీస్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే లక్షలు మీవే. అలాంటి అరుదైన కాయిన్స్కు మీరు ఓనర్ అయితే ఐదు లక్షల రూపాయలు మీ సొంతం. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఎప్పుడైనా ఇలా పాత కరెన్సీ అమ్మి డబ్బు సంపాదించినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.